నీకోసం మంచి మాటలు మిత్రమా. ఒకరు మన వ్యక్తిత్వం గురించి వేలెత్తి చూపుతున్నారు అంటే వారికి నచ్చినట్టు మనం ఉండడం లేదు అని అర్థం. అంతేకాని మన వ్యక్తిత్వం చెడ్డదని కాదు. వేలెత్తి చూపే వాళ్ళందరూ నీతిమంతులు అని కాదు. భార్యాభర్తల సంబంధం అంటే కంటికి చేతికి ఉండే సంబంధంలా ఉండాలి. చేతికి దెబ్బ తగిలితే కన్ను ఏడుస్తుంది, అలాగే కన్ను ఏడిస్తే చెయ్యి వెళ్ళి తుడుస్తుంది. జీవితంలో డబ్బు ఉంటే బంధువులు, ప్రేమ, అలాగే నమ్మకం అన్నీ వస్తాయి. అదే డబ్బు లేకుంటే మన సొంత వాళ్ళు కూడా పరాయి వాళ్ళు అవుతారు. డబ్బు ఉంటే మాత్రం పరాయి వాళ్ళు కూడా మన వాళ్లే అవుతారు. నీ మొదటి విజయం ఏమిటో నీకు తెలుసా? నిన్ను నువ్వు ప్రేమించుకోవడమే. నిన్ను నువ్వు గౌరవించుకోవడం, నీ మీద నీకు నమ్మకం ఉండడం. ఇవన్నీ నువ్వు చేస్తే జీవితంలో తప్పకుండా విజయం సాధిస్తావు. సమాజంలో మార్పు ఎందుకు రాదో తెలుసా? పేదవారికి ధైర్యం లేక, మధ్యతరగతి వారికి సమయం లేక, ఇక ధనవంతులకు అవసరం లేక. నీ కన్నీళ్ల నుంచే నువ్వు కష్టపడాలని తపన పుట్టాలి. అవమానాల నుంచే అనుకున్న లక్ష్యం సాధించాలన్న పట్టుదల పుట్టాలి. ఎవరైతే ఎగతాళి చేశారో వారే నీ కోసం ఎదురు చూసేలా ఉన్నత శిఖరాలకు ఎదిగే మార్గం పుట్టాలి. సూర్యుడు ఈ రోజు అస్తమించకుండా నా కోసం ఉండాలని కోరుకోవడం ఎంత మూర్ఖత్వమో, కష్టాలు రాకుండా జీవితాంతం సుఖంగా గడిపెయ్యాలి అని కోరుకోవడం కూడా అంతే మూర్ఖత్వం. వస్తువుకున్న విలువ కొనే ముందు తెలుసుకుంటాం, మనిషికున్న విలువ కోల్పోయిన తరువాత తెలుసుకుంటాం. రూపాన్ని చూసి మోసపోకు, రూపాయిని చూసి మురిసిపోకు. ఎందుకంటే రూపము శాశ్వతం కాదు, రూపాయలు శాశ్వతం కాదు. మనసులో ఉన్న ప్రేమానురాగాలే శాశ్వతమైనవి. మనవి కాని బంధాల వెనుక ఎంత పరిగెట్టినా నీ దేహానికి అలసట తప్ప, నీ మనసుకు బాధ తప్ప ఇంకేమీ మిగలదు. నీది అయినది ఎప్పటికీ నిన్ను వీడదు, నీది కానిది ఎప్పటికీ నీకు దొరకదు. ఎవరి మీద ఎక్కువగా ఇష్టాన్ని పెంచుకోవద్దు. ఎందుకంటే ప్రేమతో అల్లుకున్న పూలమాలలే నాగుపామై కాటు వేస్తే తట్టుకోలేవు. ఆకలి తీరాక అన్నాన్ని, అవసరం తీరాక మనిషిని అలుసుగా చూడొద్దు. ఎందుకంటే ఆకలి మళ్ళీ వేస్తుంది, ఆ మనిషి అవసరం మళ్ళీ వస్తుంది. నిన్ను ఎవ్వరూ తప్పుగా అనుకోకూడదని ఉన్నది ఉన్నట్లు చెప్పే నీ వాళ్లను దూరం చేసుకుంటావు. వాడుకోవడానికి లేనిది ఉన్నట్లు చెప్పే వారి మాటలు వెంటనే నమ్మేస్తావు. నువ్వు నిజం తెలుసుకునే లోపు నిన్ను నిజాయితీగా ప్రేమించే వారిని మాత్రం కోల్పోతావు. ఇదే నిజం. కఠినమైన మాట కత్తి కంటే పదునైనది, ఎదుటి వారి గుండెను చీల్చేస్తుంది. మన మాట ఎదుటి వారికి ప్రేమను పంచేలా ఉండాలి, బాధ పెట్టేలా ఉండకూడదు.
మనల్ని అర్థం చేసుకునేలా ఉండాలి కానీ వారిని కించపరిసేలా ఉండకూడదు. మన సంస్కారం చెప్తుంది మన కుటుంబం ఎలాంటిదో. మనం మాట్లాడే మాటలు చెప్తాయి మన స్వభావం ఎలాంటిదో. మనం చేసే వాదన చెప్తుంది మనకి జ్ఞానం ఎంతుందో. ఎలా బ్రతకాలో తెలియదని ఎప్పుడూ భయపడకు. ఎందుకంటే గూటి నుంచి బయలుదేరిన పక్షికి తెలియదు తనకు మేత ఎక్కడ దొరుకుతుందో అని. అయినా సరే ఎగురుకుంటూ పోతుంది కదా. మన జీవితం కూడా అంతే, మన ప్రయత్నమే జీవితం. ప్రస్తుతం మన జీవన విధానం ఎలా ఉంది అంటే చదువు ఎక్కువ, జ్ఞానం తక్కువ, పెద్ద ఇల్లు చిన్న కుటుంబం, జీతం ఎక్కువ, మనశ్శాంతి తక్కువ. స్వచ్ఛమైన స్నేహం తోడుగా ఉంటే ఓటమి కూడా ఓదార్పునిస్తుంది. అలాంటి స్నేహం ఉన్న వ్యక్తి తోడు లేకుంటే విజయం కూడా వెక్కిరిస్తుంది. జీవితంలో మీ భాగస్వామిని అర్థం చేసుకుని మెలగండి, అదే మీకు పెద్ద సంపద. ఎందుకంటే భార్యాభర్తలు ఒకరిని ఒకరు అర్థం చేసుకుంటే ఆ ఇల్లే స్వర్గం. అర్థం చేసుకొని తోడున్నప్పుడు ఎంత సంపదున్నా వ్యర్థమే. ధనం లేకపోయినా ఒకరిని ఒకరు అర్థం చేసుకున్న భార్యాభర్తలు ఎప్పుడూ సంపన్నులే. కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు. ఇప్పుడు మనం బాధపడుతూ ఉండొచ్చు, కానీ మనం బాధ పెట్టకపోయినా మనల్ని బాధ పెట్టేవారు బాధపడే రోజు మాత్రం తప్పకుండా వస్తుంది. సంపద పెరిగే కొద్దీ ధనవంతుడు అవుతావు. సంవత్సరాలు పెరిగే కొద్దీ ముసలివాడి అవుతావు. కానీ మంచితనం పెరిగే కొద్దీ భగవంతుడి అవుతావు. మనం చేసే మంచి పనులైనా మనం చేసే చెడు పనులైనా మనల్ని నీడలా వెంటాడుతాయి. నీ జీవితానికి ప్రశాంతత అయినా మనశ్శాంతి అయినా నీ ఆలోచన నుంచే మొదలవుతుంది. కోపం వచ్చినప్పుడు మనసుతో పోరాడు, మనిషితో కాదు. సమస్య వచ్చినప్పుడు కాలంతో పోరాడు, కన్నీటితో కాదు. జీవితంలో ఈ మూడు విషయాలను బాగా గుర్తుపెట్టుకోండి. నీ మీద నమ్మకం లేని వారికి సంజాయిషీ చెప్పవలసిన అవసరం లేదు. మీకు గౌరవం లేని చోట ఉండవలసిన అవసరం లేదు. మీ కన్నీటికి విలువనివ్వని వారి కోసం అసలు బాధపడవలసిన అవసరమే లేదు. రాపిడి లేనిదే రత్నం ప్రకాశించదు. అలాగే కష్టాలు తట్టుకోలేని మనిషి ఏనాటికి విజయం సాధించలేడు. ఏడవడము తప్పు కాదు, అలాగే క్రింద పడిపోవడము తప్పు కాదు. ఏడ్చిన తరువాత నవ్వకపోవడం తప్పు, క్రింద పడ్డ తరువాత పైకి లేవకపోవడం తప్పు. మనిషికి కావలసింది ఆస్తులు అంతస్తులు కాదు, అనుబంధాలు, ఆత్మీయతలు. ఆస్తులు కరిగిపోయినా బ్రతకగలము, కానీ అనుబంధాలు దూరమైతే జీవించగలమా? మీకు సహాయం చేసిన వారిని ఎట్టి పరిస్థితుల్లోనూ మర్చిపోకండి.
మిమ్మల్ని ప్రేమించే వారిని ఎట్టి పరిస్థితుల్లోనూ ద్వేషించకండి. అలాగే నిన్ను నమ్మి వచ్చిన వారిని మోసం చెయ్యవద్దు. వీటిని దూరం చేసుకుంటే నువ్వు కావాలి అనుకున్నప్పుడు ఏదీ రాదు. చెప్పులు లేవని ఏడ్చేవాడికి కాళ్ళు లేనివాడు కనిపిస్తే గాని తెలియలేదట. అమ్మో, చెప్పులు లేకపోయినా పర్వాలేదు, కాళ్ళు ఉన్నాయి, నేను చాలా అదృష్టవంతుడిని అని. మనం అందరం కూడా అంతే. మనకు ఉన్న దానితో సంతోషపడకుండా లేని దానికోసం ఏడుస్తూ ఉంటాం. నిజానికి అబద్ధానికి ఉన్న తేడా ఏమిటో తెలుసా? నువ్వు చెప్పిన అబద్ధాన్ని నువ్వే రక్షిస్తూ ఉండాలి, కానీ నిజం మాత్రం ఎప్పటికీ నిన్ను రక్షిస్తూనే ఉంటుంది. వారి అందం వారి ముఖంలో ఉండదు, మనస్ఫూర్తిగా ప్రేమించే వారి ప్రేమలోనే ఉంటుంది, అలాగే వారి నడతలో ఉంటుంది. వారి అందం వారి సంపాదనలో ఉండదు, వారు స్త్రీకి ఇచ్చే గౌరవంలో ఉంటుంది. ఒక్కసారి దెబ్బ తింటేనే తెలుస్తుంది నీలో ఎంత ధైర్యం ఉందో. ఒక్కసారి ఓడిన తరువాతే తెలుస్తుంది నువ్వు ఎలా గెలవగలవు అని. కొంతమంది కేవలం మనల్ని కిందకు లాగి ఆనందించడానికే పుడతారు. వారిలో 75% మన బంధువుల ఇళ్లల్లోనే పుడతారు. జాగ్రత్తగా ఉండండి, అలాగే ధైర్యంగా ఉండండి. అన్ని మంచి మాటల్లో మీకు ఏ మంచి మాట నచ్చిందో కామెంట్ చెయ్యండి. వీడియో నచ్చితే లైక్ చెయ్యండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టి ప్రతి వీడియో కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ధన్యవాదాలు మిత్రమా.